అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలి అన్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనమందరం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఎంత మార్పు తీసుకొచ్చిండ్రు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది. తెలంగాణలో ఇంతకు గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము పదేండ్లు పరిపాలించి ఎలాగైతే రైతుల బతుకుతోటి ఆడుకున్నదో, ఎలాగైతే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా మరిచిపోయి కేవలం తన కుటుంబం కోసం మాత్రమే పనిచేసిందో, అదేవిధంగా అదే దారిలో నడుస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏమని హామీలు ఇచ్చిండు? ఎలక్షన్లు గెలవనీకి ఎన్ని రకాల హామీలు ఇచ్చిండు? రైతుల్ని తీసుకున్నట్లయితే రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండు. మరి ఇప్పుడు ఆ రెండు లక్షల రుణమాఫీ చేయడానికి ఎన్ని రకాల వంకలు పెడుతున్నాడు? రేషన్ కార్డు లేకపోతేనట రైతుకు రుణమాఫీ చేయడట, ఇన్కమ్ ట్యాక్స్ కడతానట రైతుకు రుణమాఫీ చేయడట. నువ్వు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా రైతుల్ని పట్టించుకోలేదు, రైతులు పండించినటువంటి పంటను పట్టించుకోలేదు. ఇంకా కరెంటు కటింగ్ల వల్ల పంట దిగుబడి మొత్తం కూడా పోయింది. ఈసారి రోజుకొక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. వాళ్ళు పంట పండించడం కోసం రుణాలు చేసి పాపం పంటలు పండిస్తారు. అలాంటి వారికి రైతు రుణమాఫీ చెయ్యవు. మహిళలకి ఎన్ని రకాల సంక్షేమ ఫలాలు ఇస్తానని చెప్పినావు, నువ్వు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలే నెరవేర్చలేదు. మహిళలకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నావు, అది ఇంతవరకు కూడా అమలు చేయలేదు. అసలు మహిళలు అనేవారికి నువ్వు ఇస్తానన్నటువంటి ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదు, ఒక్క బస్సు తప్ప. నువ్వు పెట్టిన ఆ ఫ్రీ బస్సు కూడా మహిళల్ని కించపరుస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు. ఇంతకుముందు గౌరవంగా బస్ ఎక్కేవారు మహిళలు, ఇప్పుడు మహిళలు బస్ ఎక్కితే కించపరుస్తున్నటువంటి పరిస్థితి. మరి నువ్వు ఎందుకు ఇచ్చినట్టు ఫ్రీ బస్సు? ఆడబిడ్డలకి నువ్వు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తానంటివి, చదువుకునే పిల్లలకి ఫ్రీ స్కూటీ ఇస్తానంటివి, ఇంతవరకు అది అమలు కాకపోగా తెలంగాణ రాష్ట్రంలో రోజుకొక అత్యాచారం జరుగుతుంది. ఆగని దొంగలు, దోపిడీలు, రోజుకొక మర్డరు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
ఆటో డ్రైవర్లకి నువ్వు ఇస్తానన్నటువంటి హామీ మర్చిపోతివి. ఆటో డ్రైవర్ల కుటుంబాలు బర్బాదైపోయి పాపం వాళ్ళు కూడా ఆత్మహత్యల పాలవుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్గాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. ఇక యువతి యువకుల విషయానికి వస్తే మరీ దారుణం. పాపం తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది అమరవీరులైనరు, ఎన్నో విద్యార్థి సంఘాలు పాటుపడ్డరు. మాకు తెలంగాణ రాష్ట్రం వస్తే, బంగారు తెలంగాణగా మారుస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా బతుకులు బాగుపడతాయి, మా తల్లిదండ్రులు ఇంత కష్టపడి తినడానికి ఉండి లేక చదివిచ్చినప్పుడు పక్షంలో రేపు మాకు నోటిఫికేషన్లు వస్తాయి, మా మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకు బాగుపడుతుందని ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి బంగారు తెలంగాణ. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమేమో తన కుటుంబానికి ఉద్యోగాలు ఇచ్చుకుందే తప్ప తెలంగాణ బంగారు భవిష్యత్తు ఎద్దాము, యువత యువకులకు మరి నేను ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తానని చెప్పినా అని ఏనాడు ఆలోచించకుండా ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నా. నువ్వు ఏం చెప్పినావు రేవంత్ రెడ్డి గారు? యువతి యువకులకి నేను నిరుద్యోగ భృతి ఇస్తాను, వారందరికీ కూడా జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తాను, ఉద్యోగ కల్పనని నేను కల్పిస్తాను అని చెప్పినటువంటి నువ్వు కనీసం ఒక పరీక్షకి పరీక్షకి మధ్య సమయాన్నే ఇవ్వనటువంటి పరిస్థితి. గ్రూప్ వన్ విద్యార్థులందరినీ కూడా అగో అగో అగోచరం చేసినటువంటి పరిస్థితి, ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థులు పట్టించుకున్నటువంటి పరిస్థితి. పాపం చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్లు పట్టించుకోవు, రియంబర్స్మెంటు పట్టించుకోవు. మరిగా నువ్వు ఏ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకున్నట్టు? మరి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ లెక్కన నువ్వు ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డ. మొన్న అంటే కదా గాడిద గుడ్డని. తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఇచ్చింది గాడిద గుడ్డు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్కరిని కూడా చక్కగా చూసుకోకుండా, మరి ఏ ఒక్కరిని కూడా ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఒకే ఒక్క దారిలో పోతున్నావు. ఏంటంటే పక్క పార్టీలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను నేను ఏ విధంగా తీసుకోవాలి? ఇప్పుడు నీ ఆలోచన అంతా అదొక్కటే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏంటి, నేను చేస్తానన్నటువంటిది ఏంటిది?
గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేసింది. ఇష్టం వచ్చినట్టుగా కాంట్రాక్ట్ల పేరుతోటి సచివాలయాలని, ఓఆర్ఆర్ అనేసి పాపం ప్రజల బతుకు బర్బాద్ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కట్టింది లక్ష కోట్ల రూపాయలు, నాశనం పాలు నీళ్ళలో పోసినట్టు అయిపోయినాయి. గత ప్రభుత్వం ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోచుకుంది. మద్యం అనేసి, మరి గ్రనేడ్ దందా అని, ఇసుక దందా అని, రియల్ ఎస్టేట్ అని, యాదగిరి గుట్ట భగవంతుడి పేరు చెప్పి అక్కడ ప్లేసులు కానీ ఈ విధంగా గత ప్రభుత్వం అంతా దోచుకుంటే, ఇప్పుడున్నటువంటి నీ రేవంత్ రెడ్డి గారు, నీ సర్కారు కూడా, నీ ఎమ్మెల్యేలు కూడా, నీ ప్రభుత్వం కూడా మరి ఎక్కడ ఎలా దోచుకోవాలని ఆలోచిస్తున్నారు తప్ప ప్రజలకి నేను ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తా అన్నటువంటి ఆలోచన మరి నీ సర్కార్కి రావట్లేదు. ప్రజలందరూ చూసిండ్రు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎలా ప్రజలతోని ప్రజల బతుకులతోని ఆడుకున్నదనేది ప్రజలందరికీ తెలిసే వాళ్ళందరినీ ఇంటికి పంపించిర్రు. మరి ఆ ప్రభుత్వానికి ఎలా అయితే గతి పట్టిందో రేపు నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందనేసి ఈనాడు హెచ్చరిస్తున్నా. నువ్వు నీకు చేతనైతే నువ్వు చెప్పినటువంటి మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, యువతి యువకులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మరి పాపం వృద్ధులకి పెద్ద మనుషులందరికీ ఇస్తానన్నటువంటి పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, మరి ఆరోగ్యశ్రీ కావచ్చు, ఏదైనా సరే నువ్వు చెప్పినటువంటి నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చు నీకు చేతనైతే. అంతేగాని గత ప్రభుత్వంలాగా నేను కూడా చేస్తా, అదే పందాలో నేను కూడా పోతా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏమైపోతే నాకేంది, నేను మరి దండుకున్నానా పైనున్న రాహుల్ గాంధీకి పంపించినా అనేది మరి నువ్వు పెట్టుకోవద్దని హెచ్చరిస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.